హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. హిందువులు అంతా కూడా ఎంతో వైభవంగా జరుపుకునే పండగలలో శ్రీకృష్ణాష్టమి ఒకటి. ప్రతి సంవత్సరము శ్రావణ మాసము కృష్ణపక్షంలోని రోహిణి నక్షత్రంలో కృష్ణాష్టమిని వేడుకలను జరుపుకుంటారు. ఈ సంవత్సరం ఆగస్టు ఇరవై ఆరవ తారీఖున సోమవారం రోజున శ్రీకృష్ణుడిని పూజించుకోవాలి. కృష్ణాష్టమి నాడు శ్రీకృష్ణుని పూజించడం వలన మన ఇంటికి చాలా మంచి జరుగుతుంది. మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ రోజున శ్రీకృష్ణుని పూజించడం వలన మీ పిల్లలకు మంచి భవిష్యత్తు ఉంటుంది, జీవితంలో ఉన్నత స్థాయికి వెళతారు. కాబట్టి కృష్ణాష్టమి నాడు కృష్ణుడిని ఏ విధంగా పూజిస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు అలాగే మీ పిల్లలకు మంచి భవిష్యత్తు కలుగుతుందో ఈ వీడియో ద్వారా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ వేసి శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఈ కృష్ణాష్టమి నాడు భక్తిపూర్వకంగా మీ మనసులో జై శ్రీకృష్ణ అని సమర్పిస్తే చాలు, సకల పాపాలు అన్నీ నశించి మోక్షప్రాప్తి కలుగుతుంది అని స్కంద పురాణం వివరిస్తుంది. కృష్ణాష్టమి నాడు చంద్రుడు వృషభ రాశిలో ఉంటాడు కాబట్టి కృష్ణాష్టమి రోజున రాత్రి సమయంలో ప్రతి ఒక్కరూ చంద్రుడికి నమస్కారం చేసుకోవాలి. ఇలా చేయడం వలన శ్రీకృష్ణుని ఆశీర్వాదము మనపైన ఎల్లవేళలా ఉంటుంది. కృష్ణుడు జన్మించినప్పుడు ఎంతో శక్తివంతమైన అమృత ఘడియలు ఏర్పడినాయి. మళ్ళీ ఇన్ని సంవత్సరాలకు ఈ సంవత్సరంలోని కృష్ణాష్టమి రోజున అమృత ఘడియలు పునరావృతం కావడం ఎన్నో జన్మల అదృష్టము అని వేద పండితులు చెప్తున్నారు. కాబట్టి ఇంతటి పవిత్రమైనటువంటి రోజున ప్రతి ఒక్కరూ కూడా ఆ శ్రీకృష్ణుడిని పూజించి మీ జన్మ ధన్యం చేసుకోండి. ఈ రోజున కృష్ణుడిని పూజిస్తే గోదానం చేసినంతటి పుణ్యఫలితం, కురుక్షేత్రంలో బంగారం దానం చేసిన పుణ్యఫలం దక్కుతుంది అని బ్రహ్మాండ పురాణం చెప్పింది. కృష్ణాష్టమి నాడు ఇంట్లో పూజను చేసేవారు బాలకృష్ణుడిని ఇంటికి ఆహ్వానిస్తూ మీ ఇంటి గుమ్మం బయట నుండి మీ పూజా మందిరం వరకు కృష్ణుని యొక్క పాదాలను ముగ్గుతో గీయాలి. అయితే ఈ సంవత్సరము సోమవారం నాడు కృష్ణాష్టమి వచ్చింది. సోమవారం కృష్ణాష్టమి కలిసి రావడం చాలా శుభసూచకము. ఈ కృష్ణాష్టమి నాడు పూజని చేసేవాళ్ళు ఉదయమే నిద్రలేచి తలస్నానం చేయాలి. కృష్ణాష్టమి నాడు మీరు స్నానము చేసేటప్పుడు నీటిలో కొద్దిగా పాలను పోసి ఆ నీటితో స్నానం చేయండి. కృష్ణాష్టమి నాడు ఇలా స్నానం చేసిన వారికి జాతకరీత్యా ఉన్న దోషాలు అన్నీ తొలగిపోతాయి. కృష్ణాష్టమి నాడు మీ ఇంటికి కృష్ణుడు విగ్రహాన్ని తెచ్చుకొని ఇంట్లో పూజ చేసుకుంటే చాలా మంచిది. రాధాకృష్ణుని చిత్రపటానికి కూడా పూజలను చేయవచ్చును. కృష్ణుడి యొక్క విగ్రహము లేనటువంటి వాళ్ళు ఒక కలశం పైన కొబ్బరికాయను పెట్టి కొబ్బరికాయ చుట్టూ పసుపు రంగు వస్త్రం వేసి శ్రీకృష్ణుడి రూపంగా భావిస్తూ ఇంట్లో పూజని చేసుకోవచ్చును. పూజలో నైవేద్యంగా శ్రీకృష్ణుడికి ఇష్టమైనటువంటి పాలు, పెరుగు, వెన్న, మీగడ వీటిలో ఏదో ఒక దానిని శ్రీకృష్ణుడికి నైవేద్యంగా సమర్పిస్తే చాలా మంచిది. మరికొందరు కృష్ణుడికి నైవేద్యంగా బాలింతలకు పెట్టే మినపపిండి, పంచదార కలిపి పెడతారు. శ్రీకృష్ణుడు అప్పుడే జన్మించాడు కాబట్టి ఆయన తల్లిని బాలింతరాలుగా భావిస్తూ ఈ ఆచారము మొదలైంది. కృష్ణాష్టమి నాడు ఇంట్లో పూజని చేసేటప్పుడు ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మనే నమః అనేటటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే మీ జీవితంలో ఉన్న అష్టకష్టాలు అన్నీ తొలగిపోయి శ్రీకృష్ణుని అనుగ్రహం వలన సుఖ సంతోషాలు లభిస్తాయి. ఈ కృష్ణాష్టమి నాడు కృష్ణుని ఆలయాలకు వెళ్తే కోటి జన్మల పుణ్యఫలము సిద్ధిస్తుందట. ముఖ్యంగా ఈ రోజున ప్రతి ఒక్కరూ శ్రీకృష్ణుని ఆలయాల్లో కృష్ణ అష్టోత్తర పూజను లేదా శ్రీకృష్ణుని సహస్రనామ పూజని చేయించుకోండి. గుడిలో ఈ పూజను చేయించుకున్న వారికి వంశాభివృద్ధి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి అని వేద పండితులు చెప్తున్నారు. ముఖ్యంగా ఈ కృష్ణాష్టమి నాడు ఇంట్లో ప్రతి ఒక్కరూ పాల మీగడను కానీ వెన్నను కానీ తినాలి. ముఖ్యంగా మీ పిల్లలకు పాల మీగడను తినిపించండి. కృష్ణాష్టమి నాడు ఇంట్లో పూజను చేసేవాళ్ళు మీ పూజా మందిరంలో కొన్ని తులసి ఆకులను పెట్టుకోవాలి. పూజ చేసేవాళ్ళు ఇంట్లో పూజ పూర్తి అయిన తర్వాత రెండు తులసి ఆకులను తినండి. ఎందుకంటే ఈ కృష్ణాష్టమి నాడు దైవశక్తి పుష్కలంగా ఉంటుంది కాబట్టి కృష్ణాష్టమి నాడు తులసి ఆకులను తినడం వలన మీకున్న అనారోగ్య సమస్యలు అన్నీ తొలగిపోతాయి. జీవితాంతము ఆరోగ్యంగా ఉంటారు. ఆగస్టు ఇరవై ఆరవ తారీఖున రాత్రి పన్నెండు గంటలకు శ్రీకృష్ణుడు జన్మించిన అమృతయోగం ఏర్పడింది కాబట్టి ఈ అర్ధరాత్రి సమయంలో మాత్రము మీ ఇంటి పెద్ద ఎవరైనా సరే మనసులో జై శ్రీకృష్ణ అని మూడు సార్లు అనుకుంటే చాలు, ఆ కృష్ణుని యొక్క అనుగ్రహము మీ కుటుంబం పైన ఉంటుంది. ముఖ్యంగా ఈ శ్రీకృష్ణాష్టమి నాడు మీ ఇంటికి కృష్ణుడి విగ్రహాన్ని తెచ్చుకుంటే మీ పిల్లలకు మంచి జరుగుతుంది. మీ పిల్లలు గొప్ప స్థాయికి ఎదుగుతారు. కృష్ణుడికి తులసి అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ కృష్ణాష్టమి నాడు మీ ఇంట్లో పూజను చేసేటప్పుడు కృష్ణుడికి తులసి మాలను వేసి మీ మనసులో ఏదైనా కోరుకుంటే ఆ పరమాత్ముని అద్భుతమైనటువంటి లీలల వలన మీ మనసులో ఉన్న కోరికలు ఇట్టే తీరిపోతాయి. ఈ కృష్ణాష్టమి నాడు మీ పూజా మందిరంలో ఉన్నటువంటి శ్రీకృష్ణుడి చిత్రపటానికి కానీ గుడిలో ఉన్నటువంటి శ్రీకృష్ణుడికి కానీ తులసి మాలను సమర్పిస్తే మీ ఇంటికి చాలా మంచిది. ఈ కృష్ణాష్టమి నాడు మూడు తమలపాకులను తీసుకొని ఒక్కొక్క ఆకుపైన గంధంతో జై శ్రీకృష్ణ అని రాసి మీ పూజా మందిరంలో పెట్టి పూజని చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఈ తమలపాకులను తీసి మీ బీరువాలో పెట్టుకోండి. ఈ విధంగా చేయడం వలన మీకున్నటువంటి అనవసరపు ఖర్చులు అన్నీ తగ్గిపోయి ధన ఆదాయం బాగా పెరుగుతుంది. మీ జీవితంలో అష్టదరిద్రాలు అన్నీ పోయి సుఖ సంతోషాలు ఏర్పడతాయి.
అలాగే కృష్ణాష్టమి నాడు కృష్ణుడి విగ్రహానికి రాఖీ కడితే చాలా మంచిది. శ్రీకృష్ణుడికి గోవులు అంటే చాలా ఇష్టం కాబట్టి కృష్ణాష్టమి రోజున మీకు వీలైతే గోమాతకు రెండు అరటి పండ్లను పెట్టి నమస్కారం చేసుకుంటే ముక్కోటి దేవతలకు పూజ చేసినంత పుణ్య ఫలితము లభిస్తుంది. అలాగే శ్రీకృష్ణుడికి నెమలీకలు అంటే చాలా ఇష్టం కాబట్టి ఒక నెమలీకను మీ ఇంటికి తెచ్చుకొని మీ పూజా మందిరంలో పెట్టుకుంటే మీ ఇంట్లో డబ్బు కష్టాలు అనేటివి ఉండవు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఈ కృష్ణాష్టమి నాడు నెమలీకను ఇంటికి తెచ్చుకుంటే మీ భర్త సంపద బాగా పెరుగుతుంది. ఇంట్లో డబ్బులకి ఎలాంటి కొరత ఉండదు. కృష్ణాష్టమి రోజున జాజిపూలతో కృష్ణుడిని పూజిస్తే ఉద్యోగంలో ఉన్నటువంటి సమస్యలు అన్నీ తొలగిపోతాయి. పారిజాత పుష్పాలతో పూజిస్తే పన్నెండు రకాల కాలసర్ప దోషాలు తొలగిపోతాయి. గులాబీ పుష్పాలతో పూజిస్తే శ్రీమంతులు అవుతారు అని వేద పండితులు చెప్తున్నారు. మల్లెపూలతో పూజిస్తే అనారోగ్య సమస్యలు నయమవుతాయి. గన్నేరు పుష్పాలతో పూజిస్తే ఇంట్లో సుఖ సంతోషాలు ఏర్పడతాయి. జిల్లేడు పుష్పాలతో ఆరాధిస్తే భోగభాగ్యాలు వరిస్తాయి. చెడుపైన మంచిని సాధించిన విజయానికి ప్రతీకగా దశ అవతారాలలో శ్రీకృష్ణ అవతారాన్ని గుర్తిస్తారు. శ్రీ మహావిష్ణువు ఎత్తిన దశ అవతారాలలో శ్రీకృష్ణ అవతారానికి ఎంతో ప్రాముఖ్యత ఉన్నది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమః శివాయ అనే చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.